హలో అండి, నమస్తే. Kalpana Vantasalaku స్వాగతం. ఈరోజు మనం మునగాకుతో మునగాకు పొడి, అలాగే అదే పొడితో మునగాకు రైస్ రెండూ కూడా చేసి చూపిస్తాను, చూసేయండి. ఇలా పొడి తయారు చేసి పెట్టుకున్నామంటే మనం ఆరోగ్యంగా అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని తినొచ్చు. అలాగే మనం ఇలా రైస్ కలిపిచ్చేసామంటే లంచ్ బాక్స్కి కూడా పంపించేయచ్చండి, చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ మునగాకు పొడికి అలాగే రైస్కి కావలసినవన్నీ సిద్ధం చేసుకున్నాను. నేను వేయించేటప్పుడు అన్నీ ఎన్నెన్నో చెప్తాను. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం పచ్చెనగపప్పు 3 టీ స్పూన్లు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా కాస్త దోరగా వేగిన తర్వాత మనం మినప్పప్పు వేసుకోవాలి. నేను ఇప్పుడు ధనియాలు వేసుకుంటున్నాను, ఎందుకనేది మళ్ళీ చెప్తాను. 3 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత, అంటే పూర్తిగా వేగకూడదండి, 1 by 1 అన్నీ వేగే లోపల మనకి అన్నీ కూడా సమంగా వేగిపోవాలి. అలాగా కాస్త కాస్త వేయించుకుంటూ అన్నీ మనం కలుపుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకున్న తర్వాత చివరిగా 2 టీ స్పూన్లు మినప్పప్పు వేసి వేయించుకుంటున్నాను. నా దగ్గర ఆల్రెడీ వేయించిన మినప్పప్పు ఉండిందండి, అది ఇక్కడ నేను వాడుకుంటున్నాను కాబట్టి చివరిలో వేసుకొని వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ రెండు వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వేడికే మనం ఉప్పు పసుపు రెండు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇవన్నీ సన్న మంట మీద వేయించుకుంటే మనకి పొడి అనేది చాలా రుచిగా వస్తుందండి. ఏది కూడా ఎక్కువ మాడిపోకూడదు. అన్నీ వేగిన తర్వాత అన్నీ సమంగా వేగి ఉండాలి. ఇప్పుడు మనం గుప్పుడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. కరివేపాకు కానీ మునగాకు కానీ రెండు కూడా బాగా కడిగేసి కాసేపు తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత మనం ఈ పొడిలో వాడుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా ఓ 15 వరకు ఎండుమిరపకాయలు తీసుకొని మధ్యలోకి తుంచేసి వాటిని కూడా లోపలికంటూ గింజలు బాగా వేగే విధంగా వేయించుకొని వీటిని కూడా మనం ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకోవాలి. చివరిగా కడాయిలో అర టీ స్పూన్ కొద్దిగా నూనె వేసి ఆ నూనెలో మనం తడి లేకుండా ఆరబెట్టుకున్న మునగాకు ఉంది కదా, ఆ మునగాకు మొత్తం వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద కట్ట మునగాకు తీసుకొని బాగా కడిగేసి నీళ్ళన్నీ పోయిన తర్వాత ఒక బట్ట మీద వేసి శుభ్రంగా ఆరబెట్టుకున్నానండి. ఇంట్లోనే బాగా తడి లేకుండా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత ఇలా మనం కొద్దిగా నూనె వేసి ఆ నూనెలో మునగాకు బాగా క్రిస్పీగా ఇలా చేత్తో నలిపితే మనకు పొడి పొడిగా అయ్యే విధంగా గలగలా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఆకును కూడా చల్లార్చుకుందాం. ఈలోగా చల్లారిపోయిన ఎండుమిరపకాయల్ని అలాగే పల్లీలు, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు అన్నీ ఉన్నాయి కదండి, వాటిని కూడా మనం మిక్సీ గిన్నెలో వేసేసుకొని ఒక్కసారి దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
ఈ పొడి ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మనం ఇందులో చిన్న ఉసిరికాయ అంత చింతపండు తీసుకొని చింతపండు బాగా కలిసే విధంగా, మెత్తగా అయిపోయే విధంగా, పొడిలో బాగా కలిసే విధంగా ఇలా మిక్సీ వేసేసుకోవాలి. తర్వాత మనం మునగాకు కూడా చల్లార్చుకున్నాం కదా, ఆ మునగాకుని కూడా పూర్తిగా ఇందులో వేసేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత దీన్ని మరొకసారి మనం మిక్సీ వేసుకోవాలి. బాగా మెత్తగా అయ్యేటట్టు మిక్సీ వేసుకోవాలండి. ఆకులు ఆకులుగా కనపడితే బాగుండదు. అంతా ఆకు మిక్సీలో వేసేసుకొని మనం దీన్ని ఒకసారి మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం పొడిని మెత్తగా అయ్యేలాగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మనం మిక్సీ వేసుకోవాలి. పూర్తిగా మెత్తగా అయిపోకూడదండి. ఇలా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా మనం ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసేసుకొని కాసేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మూత టైట్గా ఉన్న ఒక గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ మనం భద్రపరుచుకున్నామంటే 4-5 నెలలైనా మనకు ఎటువంటి స్మెల్ పోకుండా అలాగే పాడవకుండా మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వేడి వేడి అన్నంలో కాస్త పొడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. ఇలా మనం తిరగబాతులో పల్లీలు, కాస్త శనగపప్పు, పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలను వేయించి పక్కన పెట్టేసుకొని మనం ఇలా పొడి వేసుకొని ఈ పోపు వేసుకొని కలుపుకొని తిన్నామంటే మనకు మునగాకు రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఈ మునగాకు పొడి మనకు రెడీగా ఉండిందంటే పోపులో పల్లీలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేయించుకొని ఆ పోపుని ఈ రైస్లో వేసుకొని కావలసినంత పొడి వేసుకొని కలుపుకున్నామంటే మనకు చక్కగా మునగాకు రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఈ మునగాకు పొడిని ఇలాగే డైరెక్ట్గా వేడి వేడి అన్నంలో కలుపుకొని కాస్త నెయ్యి వేసుకొని తినచ్చు. అలాగే మనకి లంచ్ బాక్స్ అప్పటికప్పుడు చేసి ఇవ్వాలంటే ఇలా రైస్ కూడా చేసి ఇవ్వచ్చు. ఓకే అండి, మా ఈ మునగాకు రైస్, మునగాకు పొడి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్ని చూడండి. మీ అమూల్యమైన సలహాలను మాకు తెలియజేయండి.
మరో రుచికరమైన వంటతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.